2016 జూన్ 29న యూనిసెఫ్ జార్జియా ఒక సామాజిక ప్రయోగాన్ని నిర్వహించింది. ఇందులో 6 ఏళ్ల చిన్నారి నటిగా Anano Ejibadze పాల్గొంది. ఈ ప్రయోగం ద్వారా పిల్లల దుస్తులు ఆధారంగా సమాజం ఎలా స్పందిస్తుందో తెలుసుకోవడమే ఈ యొక్క ప్రయోగం ఉద్దేశం. అయితే ఈ ప్రయోగంలో అనానోను రెండు వేరువేరు దుస్తుల్లో ప్రజల మధ్యకి పంపిస్తారు. మొదటిసారి శుభ్రంగా అందంగా తయారు చేసి ప్రజల మధ్య పంపించినప్పుడు జనాలందరూ కూడా ఆగి నీ పేరేంటి, తప్పిపోయావా అని చెప్పి అడుగుతారు. సెకండ్ టైము నిర్లక్ష్యంగా మురికిగా ఉన్న దుస్తులతో పంపిస్తారు. అప్పుడు ఎవరు కూడా ఆమెను పట్టించుకోరు. కొంతమంది ఆమెను అక్కడి నుంచి వెళ్ళిపోవాలని కూడా చెప్తారు. ఇదే ప్రయోగం రెస్టారెంట్లో కూడా చేస్తారు. రెస్టారెంట్లో చేసినప్పుడు అనానోకు భావోద్వేగంగా కష్టంగా అనిపించడంతో ప్రయోగాన్ని మధ్యలోనే ఆపేల్సి వస్తుంది. అయితే ఈ ప్రయోగంలో మొదటిసారి శుభ్రంగా పంపించినప్పుడు రెస్టారెంట్లో ఆమెని దగ్గర తీసుకోవడము అండ్ ఫుడ్ తింటావా అని అడగడం ఇలాంటివి చేస్తారు. సెకండ్ టైం పంపించినప్పుడు మురికిగా ఉన్నప్పుడు ఎవరు కూడా దగ్గర తీసుకోరు. ఈవెన్ వెయిటర్ని పిలిపించి ఈవిడని బయటికి పంపించండి అని కూడా చాలామంది చెప్తారు. అప్పుడు ఆ అమ్మాయి హట్ అయిపోయి ఎడవడం కూడా జరుగుతుంది. కేవలం మనం కళ్ళతో చూసి ఎదుటి వ్యక్తిని జడ్జిమెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. చాలామంది కంజూస్గా ఉన్నా కూడా వాళ్ళని చూసి జడ్జిమెంట్ చేస్తుంటారు, ఈయన చిన్నప్పటి నుంచి పేదవాడని చెప్పి. అలాగే కొందరు చాలా బాగా నవ్వుతూ ఉంటారు, కానీ ఆయన మనసులో బాధ కూడా ఉండొచ్చు. కళ్ళతో చూసి ఎవరిని కూడా జడ్జిమెంట్ చేయకండి. నిజం అనేది చూసేదానికంటే దానిని అర్థం చేసుకునే దాంట్లోనే అర్థం ఉంటుందని భావించాలి. ఇలాంటి మోర్ మోటివేషన్స్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.